Zero స్పెర్మ్ కౌంట్ ఉంది, ఏజోస్పర్మియా అని చెప్తూ ఉంటాం. ఇటువంటి వాళ్ళల్లో కౌంట్ తక్కువైనప్పుడు డోనర్ ట్రీట్మెంట్కి వెళ్ళాలా, డోనర్ స్పర్మ్స్ మాత్రమే వాడుకోవాలా? మీరు హండ్రెడ్ పర్సెంట్ మన స్పర్మ్స్తో పిల్లలు పుట్టరు, మనకు అవకాశం లేదు అని నిరుత్సాహపడుతున్నప్పుడు మనకి ఇంకేమైనా అవకాశాలు ఉన్నాయా ప్రెగ్నెన్సీస్ రావటానికి? మీ ఓన్ జెనెటిక్ మెటీరియల్తో మీ స్పర్మ్ వాడి మనకి ప్రెగ్నెన్సీస్ రావటానికి ఎటువంటి వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి? ఇవన్నీ ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. మీకు ఈ ఈ వీడియోస్ ద్వారా, నా ఛానల్ నుంచి వస్తున్న వీడియోస్ ద్వారా కొంతవరకు ఫర్టిలిటీ రిలేటెడ్ అవేర్నెస్ కలిగించగలుగుతున్నాను అని ఆశిస్తూ, మీలో ఎవరో ఒకళ్ళకి ఈ వీడియో ద్వారా ఉపయోగకరంగా ఉండి బెనిఫిట్ అవుతారు అని ఆకాంక్షిస్తూ దాంతో ఈ వీడియోస్ అన్నీ కంటిన్యూస్గా చేస్తున్నాను. Hope you like it and keep subscribing to my channel. And ఎవరికైనా ఇటువంటి వీడియోస్ ఉపయోగకరంగా ఉంటాయి అనిపిస్తే తప్పకుండా మీ సైడ్ నుంచి మీరు షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్తే ఎప్పుడు ఎప్పుడూ కూడా మనం చూసుకునేది ఏంటంటే, సెమెన్ అనాలిసిస్ చేశాము, ఎటువంటి టెస్ట్లు ఎన్నిసార్లు చేసుకున్నా కౌంట్ జీరో వస్తుంది, ఏజోస్పర్మియా అంటూ ఉంటారు. కౌంట్ జీరో ఉన్నప్పుడు ఇంకా మనం డోనర్ స్పర్మ్కే వెళ్ళిపోవాల్సిందేనా, లేదా మీకంటూ ప్రెగ్నెన్సీ రావటానికి మీ ఓన్ పోలికలతో పుట్టే పిల్లలు పుట్టడానికి అవకాశం ఉందా లేదా? ఈరోజు నేను ఈ వీడియోలో లాస్ట్లో మీకు లైవ్లో కూడా ఇవి ఎటువంటి అడ్వాన్స్ టెక్నిక్స్ ఉన్నాయనేవి కూడా చూపిస్తాను. So keep watching this video. So ముందుగా కౌంట్ జీరో ఉన్నప్పుడు దీనికి గల కారణాలు ఏంటి? సో మూడు రకాలుగా మనం స్పెర్మ్ కౌంట్ జీరో ఉన్నదాన్ని విభజించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఒకటి ప్రీ టెస్టిక్యులర్ కాజెస్, అంటే బ్రెయిన్ నుంచి సరైన సిగ్నల్స్ వస్తున్నాయా లేవా, బ్రెయిన్ నుంచి సరైన హార్మోన్స్ ఉత్పత్తి అవ్వట్లేదు, సో అవి టెస్టిస్ని ప్రేరేపించలేకపోతున్నాయి. అప్పుడు మనం వీళ్ళకి మెడికేషన్స్ ద్వారా, వైద్యం ద్వారా మనం ఆ బ్రెయిన్ నుంచి తయారవ్వాల్సిన హార్మోన్స్ మనం బయట నుంచి ఇస్తూ ఉండి టెస్టిస్ని స్టిమ్యులేట్ చేసి స్పర్మ్ ప్రొడ్యూస్ చేయటానికి మందులు వాడుకోవటానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా మనం వాడేది గొనాడోట్రోఫిన్ ఇంజెక్షన్స్. తర్వాత టెస్టిస్లో ఏమైనా సమస్య ఉందా, అంటే బీజాలు చిన్నగా ఉన్నాయా, లేదా బీజాలు రెండు అయి ఉండాల్సిన స్థానంలో లేకుండా పొట్టలో ఉన్నాయా, బీజాల చుట్టూగా ఏమైనా ఇన్ఫెక్షన్ ఉండి నీరు చేరిందా, హైడ్రోసీల్, బీజాల చుట్టూగా నరాలు వాచినాయా, వెరికోసీల్, ఇటువంటి సమస్య వల్ల హార్మోన్ సరిగ్గా ఉన్నా కూడా మనకి ఈ టెస్టిస్లో ప్రొడక్షన్ అనేది ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. సో అటువంటప్పుడు కూడా స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంటాయి. ఆ సమస్య ఏంటి అనేది గుర్తించి దానికి అనుగుణంగా మనం మెడికేషన్స్ ఇచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది.
మూడోది ముఖ్యమైనది నేను ఈ వీడియోలో ఈరోజు మీకు చెప్తుంది అబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా. అంటే స్పర్మ్ ప్రొడక్షన్ అవుతుంది కానీ ఆ ప్రొడ్యూస్ అయిన స్పర్మ్ మనకి బయటికి రావట్లేదు. సో బయటికి రావట్లేదు స్పర్మ్ అంటే ఆ రావాల్సిన ఇజాక్యులేటరీ డక్ట్ ఏదైతే ఉందో అందులో ఎక్కడో మనకి బ్లాక్ ఉంది. సో హెల్దీగా ఉన్నారు, బ్రెయిన్ నుంచి మంచిగా హార్మోన్స్ తయారవుతున్నాయి, టెస్టిస్లో ప్రొడక్షన్ మంచిగా ఉంటుంది. ఎప్పుడో ఎక్కడో ఏదో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కానీ ఈ అవుట్ఫ్లో ట్రాక్ట్ మూసుకుపోవటం వలన మనకు ఆ స్పర్మ్ బయటికి రాకపోవటం వలన మీరు ఎన్నిసార్లు టెస్ట్ చేయించుకున్నా కూడా ఎటువంటి మందులు వాడినా కూడా ప్రొడక్షన్ మంచిగానే అవుతుంది కానీ బయటికి రావట్లేదు కాబట్టి ఆబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా అంటాం. ఒక రకమైన జెనెటిక్ కండిషన్లో congenital absence of vas deferens, అంటే ఈ బయటకు వచ్చే డక్ట్స్ ఏవైతే ఉంటాయో వాస్ డిఫరెన్స్ పుట్టుకతో వాళ్ళకి పూర్తిగా తయారవ్వవు అనమాట. సో అంటే ఆరోగ్యకరంగా ఉన్నారు, హార్మోన్స్ బాగున్నాయి, సెక్షువల్ డ్రైవ్ బాగుంది, అంతా బాగుంది, కానీ స్పర్మ్స్ రావట్లేదు. మనకున్న ఆధునిక వైద్య విధానాల్లో ఉన్న పరిష్కారం టెస్టిస్ నుంచి నేరుగా స్పర్మ్స్ తీయటం. సో ఈ ప్రొసీజర్లో ఏం చేస్తామంటే టెస్టిస్ మీద ఒక సన్నటి నీడిల్ పెట్టుకుని ఆ నీడిల్ని లోపల ఉన్న స్పర్మ్ ప్రొడ్యూస్ అవుతున్నాయి కదా టెస్టిస్లో మంచిగానే, సో ఆ నీడిల్ ద్వారా నేరుగా టెస్టిస్ నుంచి స్పర్మ్స్ తీయటానికి మనకు అవకాశం ఉంది. సో సన్నటి ఎనస్థీసియా ఇచ్చి స్పర్మ్స్ తీసిన తర్వాత ఆ స్పర్మ్స్ని మనం కలెక్ట్ చేసి డిష్లో మీడియాలో తీసుకెళ్ళి ల్యాబ్లో మైక్రోస్కోప్ ద్వారా ఈ టెస్టిస్లో నుంచి వచ్చే ట్యూబ్యూల్స్, సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్లో మనకి స్పర్మ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఈ సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్లో నుంచి స్పర్మ్ని చాలా జాగ్రత్తగా సన్నటి నీడిల్స్ తోటి సపరేట్ చేసి మంచిగా వాటిని మనం చూసుకుని మైక్రోస్కోప్ ద్వారా చూసి చాలా వరకు ఇవి కదలికలు ఉంటాయి లేదా జస్ట్ లైవ్ ఉంటాయి అన్నమాట. వాటికి కావాల్సిన మీడియా అవన్నీ ఉండవు, ఎందుకంటే అవి డైరెక్ట్గా మనం టెస్టిస్ నుంచి తీసుకుంటున్నాం కాబట్టి. వాటికి కావాల్సిన మీడియా ప్రిపరేషన్ అంతా వాష్ చేసిన తర్వాత ఈ వీడియోలో మీరు చూడొచ్చు, మంచిగా బాగా కదిలే స్పర్మ్స్ని మనం ఇక్సీ చేయటానికి అంటే ఎగ్లోకి ఇంజెక్ట్ చేయటానికి రెడీగా మనం ల్యాబ్లో తయారు చేసి వాటిని మనం ఎగ్లోకి ఇంజెక్ట్ చేయటం జరుగుతుంది. ఈ కపుల్ వీళ్ళల్లో అయితే ఈయనకి స్పర్మ్స్ ప్రొడక్షన్ అనేది అసలు హార్మోన్ లెవెల్స్ కూడా తక్కువగా ఉన్నాయి, టెస్టిస్ నుంచి ప్రొడక్షన్ తక్కువగా ఉన్నాయి, బయటికి స్పర్మ్ రావట్లేదు. ఏజోస్పర్మియా ఉన్నప్పుడు మనం ఈ టీసా ప్రాసెస్ చేయటం జరిగింది. టీసాలో చక్కగా three to four sperms per high power field, అంటే దగ్గర దగ్గర అమ్మాయికి ఒక టెన్ ఎగ్స్ వస్తే మనం ఒక టెన్ స్పర్మ్స్ని తీసుకుని మంచి స్పర్మ్తో ఇక్సీ చేయగలిగాము. చక్కటి బ్లాస్టోసిస్ రావటం జరిగింది. ఈ రకంగా టెస్టిక్యులర్ స్పర్మ్ ప్రాసెసింగ్ ద్వారా దగ్గర దగ్గర మనకి ఎయిటీ పర్సెంట్ వరకు స్పర్మ్ రిట్రీవల్ అనేది ఉంటుంది. వీళ్ళల్లో నార్మల్ ఐవీఎఫ్ ప్రాసెస్ ఇక్సీలో వచ్చే సక్సెస్ రేట్ని మనం ఇవ్వగలుగుతాం. సో ఎవరైతే స్పర్మ్ లేదు, జీరో కౌంట్ ఉంది, ఇంకా మనకి ఇబ్బంది అవుతుంది, ప్రెగ్నెన్సీస్ రావటానికి కష్టము అని ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఈ టెస్టిస్ నుంచి స్పర్మ్ ఆస్పిరేషన్ టెక్నిక్ గురించి వివరంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. మీకు గనక ఈ ప్రాసెస్ అనుకూలంగా ఉంది అని అనిపిస్తే ఖచ్చితంగా మీకు ఈ ప్రాసెస్ ద్వారా మీ ఓన్ జెనెటిక్ మెటీరియల్తో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. Thank you very much for watching.